గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు జీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల నోటిఫికేషన్ని విడుదల చేశారు. కౌన్సిల్ హాల్లో గురువారం కమిషనర్ మాట్లాడారు. ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు నామినేషన్ల ప్రక్రియ, ఇరవై ఏడున నామినేషన్ల స్క్రూటినీ, ముప్పైన నామినేషన్ల ఉపసంహరణ, ముప్పై ఒకటోన పోటీ చేసే అభ్యర్థుల తుది జాబితా ప్రకటించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఫిబ్రవరి మూడో తేదీన ఎన్నికలు, అదే రోజు కౌంటింగ్ జరుగుతుందని చెప్పారు.
అలా చేస్తున్నానండి. వాళ్ళు టార్గెట్ చేస్తున్నారా టార్గెట్ చేయట్లేదు అనేది వాళ్ళ వాళ్ళకి తెలుసు. నేను యాజ్ ఆఫీసర్, కార్పొరేషన్ కమిషనర్గా నా రోల్ ఏంటి, నా లిమిటేషన్స్ ఏంటి, దీనికి మాత్రమే నేను లోబడి ఉంటాను. వాళ్ళు బయట ఎన్ని
అంటే మెంబర్స్ మాత్రమే వాకౌట్ చేస్తారు సార్. ఇప్పటివరకు అంటే అధికారులు ఎవరు సభ నుంచి వెళ్ళలేదు అనేది వాళ్ళ వైపు నుంచి.
కరెక్ట్, వ్యాలిడ్ వ్యాలిడ్ క్వశ్చన్ అది. మరి అలాంటప్పుడు నేను మూడు సార్లు మాట్లాడాను కదా ఎంతోటి, మరి ఎందుకు సా రెస్పాండ్ కాలేదండి? అంటే ఎన్ని మాటలు మాట్లాడినా, బూతులు తిడుతున్నా, ఆత్మాభిమానం దెబ్బతినే మాటలు మాట్లాడుతున్నా కూడా కూర్చొని ఉండాలి అంతే, చేతులు కట్టుకొని. ఒకటండి, ఈ ఆఫీస్లో జిఎంసీలో అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, మరి ఎందుకు అలా మెయింటైన్ అయిందో నాకు కూడా తెలియదు. ఒక అకౌంట్ ఒక అకౌంట్ అంటూ లేదు, ప్రాపర్గా లేదు. నేను కూడా ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి టూ డేస్ పట్టింది నాకు. రెండు వేల పద్నాలుగులో ఎనభై కోట్ల రూపాయలు నేనే డిపాజిట్ పెట్టా, మీ అందరూ తెలియాల్సిన విషయం కూడా. అప్పుడు రెవెన్యూ విపరీతంగా వసూలు చేశాము. ఎనభై కోట్ల రూపాయలు బ్యాంకర్స్కి పిలిచి తలా ఒక బ్యాంకులో టెన్ క్రోర్స్ టెన్ క్రోర్స్ పెట్టి వెళ్ళాం. అప్పుడు ఎనభై కోట్లు ఉన్నాయి. మధ్యలో ఫిక్స్డ్ డిపాజిట్స్ వేసుకుంటా తీసుకోవాల్సి ఉన్నప్పుడు నేను డిపాజిట్లు పెడతానంటే అది కరెక్ట్ కాదు కదా. ఆ రోజు ఎక్సెస్ ఉన్నాయి కాబట్టి పెట్టారు అప్పుడున్న కమిషనర్స్. ఏదైనా తక్కువ అనుకుంటే విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది, చేసుకొని పేమెంట్స్ ఇస్తారు.
డిప్యూటీ మేయర్ మీ ఆమోదం లేక, కౌన్సిల్ ఆమోదం లేకుండా తొమ్మిది కోట్ల రూపాయలు ఫండ్స్కి ఇచ్చారని చెప్పి మీపై ఆరోపణ చేశారు సార్.
అది దానికి ఆల్రెడీ నేను సమాధానం చెప్పాను.
సార్, ఒక నివేదిక పంపిస్తా, కౌన్సిల్లో జరిగిన కౌన్సిల్లో జరిగిన ఎపిసోడ్ మొత్తం మీరు ఒక నివేదిక పంపిస్తా అన్నారు ఉన్నతాధికారులకి.
సార్ సార్ ఇప్పుడు కౌన్సిల్ కౌన్సిల్ నిర్వహించే విధానంలో.
ఆ, జరిగిన ఆ నివేదిక పంపించారండి?
ఉన్నతాధికారుల దృష్టిలో ఆల్రెడీ పెట్టాము, ఎవరి దృష్టిలో పెట్టాలో వాళ్ళందరి దృష్టిలో పెట్టాము. నివేదిక కూడా ఇంకా ఇంకా ఇది ఇది ఒక్కటే పరిమితం కాల, ఇంకా కొన్ని ఉన్నాయి దానిలో పొందుపరచ పొందుపరచాల్సిన అంశాలు. ముఖ్యంగా financial deviations financial deviations without following proper procedure, without having any power, so many financial irregularities.